నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా ఎన్నో అంశాల గురించి మాట్లాడినప్పుడు, లేదంటే అందానికి సంబంధించిన చిట్కాలు చెప్తున్నప్పుడు కొలాజన్ గురించి మీరు చాలాసార్లు మాట్లాడారు.
అయ్యా,
మరి అసలు ఈ కొలాజన్ అంటే ఏంటి?
అవునమ్మా,
మనం తీసుకునే ఆహారం వల్ల కొలాజన్ ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా? కొలాజన్ ఎలా ఉంటే గనక మనం ఎప్పుడు యవ్వనంగా కనిపిస్తాము? ఇలాంటి మరిన్ని విశేషాలని ఈ రోజు ఆలస్యం అమృతం విషయం అనే అంశంలో మాట్లాడదామా?
తప్పనిసరిగానమ్మా.
మరి డాక్టర్ గారు, చర్మ సౌందర్యం అనగానే లేదంటే అందం యవ్వనం గురించి మాట్లాడగానే ప్రతి ఒక్కరు ఇదేదో స్కిన్ పైన ఉండే సెల్స్ ఏమో ఇట్లా అనుకుంటూ ఉంటారు. మరి అందుకే మన ప్రేక్షకులందరి అవగాహన కోసం కొలాజన్ అనేది ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తారా?
ఇది శరీరంలో అన్ని భాగాల్లోనూ ఉంటుంది. ఏమిటి దీని ఉద్దేశం, అసలు ఎక్కడ ఉంటుందనే విషయానికి వస్తే, ఇప్పుడు ఒక అవయవానికి మరొక అవయవానికి కనెక్షన్ కలపటానికి కొలాజన్ అద్భుతంగా ఒక అల్లికలాగా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది,
ఇప్పుడు ముఖ్యంగా మనకి కండరాలు ఉన్నాయి, ఎముకకు కండరం అంటుకోవాలి. ఈ కొలాజన్ ఈ రెండింటిని కలుపుతుంది అనమాట.
కలుపుతుంది. ఓకే.
ఇప్పుడు పైపొర చర్మం చూడండి, మీకు ఇక్కడ కనపడుతుంది. పైపొర కింద ఉన్నది లోపల పొర. ఈ లోపల పొరలో కొలాజన్ మెష్ అనేది ఇట్లా ఉంటుంది చూడండి, అల్లిక. చర్మం లోపల నుండి అల్లిక తెగిపోయింది అనుకోండి, కొలాజన్ బ్యాండ్స్ పిగిలిపోయాయి అనుకోండి, అప్పుడు చర్మానికి ఇబ్బంది వస్తుంది అనమాట. శరీరంలో అనేక పనులు చేయటానికి కొలాజన్ అవసరం. మరి అలాంటి కొలాజన్ గురించి ఈరోజు మనం కాస్త లాభాలు, నష్టాలు, ఆహారాలన్నీ మీరు అడిగినట్టు చెప్తానమ్మా.
మరి డాక్టర్ గారు, ఇప్పుడు దాకా మీరు చెప్పినట్టుగా కొలాజన్ ఎక్కడ ఉంటుందో తెలుసుకున్నారు, అలాగే ప్రధానంగా చేసే పనులు కూడా తెలుసుకున్నారు. కానీ ఇవి కాకుండా ఇతర పనులు ఏమైనా చేస్తుందండి? దీనివల్ల ఇతర ఉపయోగాలు ఏమైనా ఉంటాయా?
మెయిన్గా కొలాజన్ మెష్ డ్యామేజ్ అయితే ముడతలు వస్తాయి. ముసలితనం రాకుండా కొంచెం 40, 50 ఏళ్ళు, 60 ఏళ్ళ వయసులోనే కొన్ని ముడతలు వచ్చేస్తుంటాయి. వీళ్ళకి పోషకాహారం లేక, కొన్ని అలవాట్లు మంచి కాక కొలాజన్ మెష్ దెబ్బతింటం వల్ల వయసు రాకుండానే కాస్త చర్మం ముడతలు పడుతుంటాయి అన్నమాట. పై పైన పౌడర్లు, మేకప్ల కంటే కూడా కొలాజన్ మెష్ బాగా ఉండేటట్టు చేస్తే ఎక్కువ కాలం యవ్వనంగా మనం కనిపిస్తాం. అట్లాగే స్ట్రెచ్ మార్క్స్ కూడా, ఈ మెష్ పిగిలిపోతే స్ట్రెచ్ మార్క్స్ వచ్చేస్తాయి. ఎక్కువగా సాగినప్పుడు పిగిలిపోతుంది ఒక్కోసారి, బ్యాండ్స్ మంచిగా లేక, అలా కారణం అవుతుంది. అలాగే కొలాజన్ మెష్ వల్ల కీలు కీలు అరిగిపోకుండా రక్షణ కలిగించే కార్ట్లేజ్ సరిగా తయారు కాదు, దెబ్బతినిపోతుంది.
ఓకే.
అందుకని ఏజ్ రాకుండానే కీళ్ళు అరిగిపోవటానికి, నొప్పులు రావటానికి కారణం అవుతుంది అనమాట. దెబ్బలు గాయాలైనప్పుడు అక్కడ మనకు మచ్చపడుతుంది కదా, ఆ స్కార్ టిష్యూ తయారవటానికి కూడా కొలాజనే కావాలి.
మరి డాక్టర్ గారు, ఈ కొలాజన్ తగ్గడం లేదంటే డ్యామేజ్ అవడం వల్ల జరగడం వల్లే మనకి సమస్యలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి కదా, ఏ కారణాల చేతన ఇది జరుగుతుందంటారు?
ఈ కొలాజన్ డ్యామేజ్ అవటానికి ఫస్ట్ కారణం అతి ముఖ్యమైనది మంచినీళ్ళు తక్కువ తాగటం.
ఓకే.
శరీరంలో నీరు తక్కువ ఉన్నప్పుడు ఈ బ్యాండ్స్ కూడా స్మూత్గా సాగే గుణాన్ని కోల్పోయి డ్రైగా అయిపోతాయి.
డ్రైగా అయినప్పుడు తెగిపోవటం ఈజీ.
ఈజీ. ఓకే.
అందుకని సైంటిఫిక్గా చూస్తే ఇప్పుడు చూడండి, ఇక్కడ హెల్దీ కొలాజన్ మెష్ కనపడుతున్నది. డీహైడ్రేటెడ్ కండిషన్లో కొలాజన్ మెష్ ఎట్లా పిగిలిపోయిందో ఇక్కడ బొమ్మలో కనపడుతున్నది చూడండి. వీటి కారణం అది. అందుకని నీళ్లు బాగా 4-5 లీటర్లు తాగితే అసలు బ్యాండ్స్ అక్క స్మూత్గా ఉండి స్కిన్ సాగే కొద్దీ ఇవి కూడా దానికి తగ్గట్టు సాగి స్ట్రెచ్ మార్క్స్ రాకుండాను తొందరగా ముడతలు పడకుండాను అట్లా ఉంటాయి అన్నమాట.
తగ్గట్టు సాగుతుంది. ఓకే.
ఇక రెండవది విటమిన్ సి. అసలు మెయిన్ విటమిన్ సి అనేది చాలా ముఖ్యమైన అవసరం కొలాజన్ బ్యాండ్స్ హెల్దీగా ఉండాలంటే. ఈ విటమిన్ సి లోపించినప్పుడు బ్యాండ్స్ పిగిలిపోతాయి, సరిగా ఫామ్ కావు అనేది ఉంది. విటమిన్ సి వండితే పోతుంది, వండకుండా తినేవి జ్యూసులు, ఫ్రూట్స్, నట్స్ ఇట్లాంటి ఎవరు తింటారు వాళ్ళకి లోపం రాదు.
అవును.
అది లోపిస్తే దీని ఎఫెక్ట్ ఉంటుంది. నెంబర్ 3 మెయిన్గా అలవాటులో చెప్పిందండి సైంటిఫిక్గా, ఆల్కహాల్, సిగరెట్ త్రాగే వారికి ఈ కెమికల్స్ అన్నీ వెళ్ళి యాసిడ్స్ వెళ్ళి ఆ కొలాజన్ మెష్ని పిగలగొట్టేస్తాయట. అందుకని ఈ రెండు వ్యసనాలు అలాంటి ఇబ్బంది ఎక్కువ కలిగిస్తుంటాయి.
కలిగిస్తుంటాయి.
ఇక నాలుగవ చూసుకుంటేనండి ప్రోటీన్ లోపం. ఈ కొలాజన్ అని దారాల్లా కనపడుతున్నది కదా, ఈ దారాల్లాంటి కొలాజన్ తయారవటం అంతా ప్రోటీన్తోనే. అది మొత్తం ప్రోటీనే.
Protein.
జుట్టు ఉంది, కెరాటిన్ అనే Protein, అట్లాగే కొలాజన్ దారాలన్నీ ప్రోటీనే.
Keratin protein.
మరి ప్రోటీన్ లోపం ఉన్న వాళ్ళకి కొలాజన్ తయారవడానికి మూడుసారికి అందదు. ఇలాంటివి ప్రధాన కారణాలని చెప్పొచ్చమ్మ.
మరి డాక్టర్ గారు, మరి ఈ కొలాజిన్ అనేది పాడవడానికి గల కారణాలు చెప్పారు, పాడు చేసే ఆహారాలు చెప్పారు కదా. ఇది మంచిగా తయారవ్వాలన్నా, బాగా ఉత్పత్తి అవ్వాలన్నా, సాగకుండా ఉండాలన్నా కూడా ఎలాంటి ఆహారాలు తీసుకుంటే బాగుంటుందో చెప్తారా?
ఫస్ట్ ఇందాక చెప్పినట్టు 4-5 లీటర్లు మంచినీళ్ళు తాగాలి. ప్రోటీన్తో పాటు విటమిన్ సి కావాలన్నాం, దీనికి కాల్షియం కావాలి కొలాజన్ తయారవ్వటానికి, జింక్ కావాలి, విటమిన్ డి కావాలి. ఈ 4 ఎక్కువ అవసరం. ప్రోటీన్తో పాటు ఈ 4 పోషకాలు అందేటట్టు మనం జాగ్రత్త పడితే బాగుంటుందన్నమాట.
ఓకే.
మరి ప్రోటీను అన్నీ కలిసి ఉండే ఆహారాలు ఏమైనా ఉంటే బెస్ట్ కదా. ఇప్పుడు మనం చెప్పే విత్తనాలు బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు స్ప్రౌట్స్ ఉన్నాయి, స్ప్రౌట్స్లో ప్రోటీన్ 25% పైన ఉంటుంది, విటమిన్ సి ఉంది, కాల్షియము ఉంటుంది. అందుకని ఇట్లాంటివి బాగా తీసుకోవచ్చు ఒక పూట. ఇంకో పూట మెయిన్గా పుచ్చగింజల పప్పు 34% protein, hemp seeds 32% protein.
okay.
ముఖ్యంగా నల్ల నువ్వులైనా తెల్ల నువ్వులు, ఇందులో జింక్ దగ్గర దగ్గర 8 mg వరకు ఉంటుంది. బాడీకి కావాల్సింది ఎక్కువ ఉంటుంది 7 mg నుంచి. దీంతోపాటు కాల్షియం ఎక్కువ ఉంటుంది. అంటే ఒక నువ్వులు కనుక ఉండగనక తీసుకున్నాం అనుకోండి, కాల్షియము జింక్ రెండు బాగా వెళ్ళిపోతాయి.
అవును.
ప్రోటీన్ ఇందాక చెప్పినట్లే వెళ్ళిపోతుంది. విటమిన్ సి వీటన్నిటిలో ఉంటుంది పప్పుల్లో. పప్పులు తిన్నాక మనం పండు తింటాక సరిపోతుంది. అందుకని ఇప్పుడు చెప్పిన పుచ్చగింజల పప్పు, హెంప్ సీడ్స్, అందుకని ఇట్లాంటివి నానపెట్టుకుని తినాలి. అందుకే 2 పూట్ల నేను నట్స్, స్ప్రౌట్స్ బాగా తినండి తినండి అంటాను.
ఓకే.
అన్నీ వెళ్ళిపోతాయి ఒకటి తింటే. అన్నిటికీ ఇవే తినమంటున్నారు అనుకోవచ్చు. అన్ని చెట్లకి నీళ్ళే పోయమంటున్నారు, అన్ని చెట్లకి ఎరువు వేయమంటున్నారంటే ఏ చెట్టుకైనా కాయలు వేరైనా సరే కావాల్సింది అదే.
కావాల్సిందే మరి. అవును.
అందుకని శరీరానికి కావాల్సిన పోషకాలు వెళ్ళి మంచి ఆహారం తింటే అన్నీ వెళ్ళిపోతాయి. అందుకని మంచి ఆహారం తినండి, నీళ్లు బాగా తాగండి, నిద్ర బాగా పోండి, చర్మ సంరక్షణ ఆటోమేటిక్గా కొలాజన్ తయారు అదే చూసుకుంటుంది అనమాట.
వస్తుంది, ఓకే. మరి డాక్టర్స్ అన్న వాళ్ళు కొలాజన్ సప్లిమెంట్స్ కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు కొంతమందికి. ఆహారంలో తీసుకోలేని వాళ్ళు కొలాజన్ సప్లిమెంట్స్ తీసుకుని ఎటువంటి నష్టాలు రావంటారా?
ఇప్పుడు ఈ దారాలు డైరెక్ట్గా ట్యాబ్లెట్లు వెళ్ళవు కదమ్మా, బట్ బాడీయే కదా తయారు చేసి అల్లుకోవాల్సింది. ఇప్పుడు కొలాజన్ సప్లిమెంట్ మీరు తిన్నారు, అది పొట్టలోకి వెళ్ళి ప్రేగుల్లోకి వెళ్ళి బ్లడ్లోకి వెళ్ళి ఆ ప్రోటీన్స్ ఇవన్నీ కలిపి అది కదా తయారు చేసుకోవాల్సింది. ఊరికే రా మెటీరియల్ ఇస్తున్నారు కానీ తయారు చేసుకోవాల్సిన బాడీ కదా.
ఓకే.
డైరెక్ట్గా కాల్షియం మాత్ర తీసుకుంటే కాల్షియం వెళ్ళి కూర్చున్నట్టు ఇట్లా వెళ్ళదు కొలాజన్కి. అందుకని మంచి డైట్ తింటే సింపుల్గా వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే.
ఎప్పుడైనా సరే బాడీయే తయారు చేయాలి, అది డైరెక్ట్గా అదే ఫామ్లో ఇక్కడ వెళ్ళటానికి లేదు.
లేదు. ఓకే. విన్నారు కదండి, మరి డాక్టర్ గారు చెప్పిన విధానంలో మనందరం కూడా ఎప్పటికీ యవ్వనంగా అందంగా ఉండాలనుకుంటే కొల్లాజెన్ని ఎంత ఆరోగ్యంగా ఉంచుకుంటే అంత సాధ్యమవుతుంది ఇది. మరి అందుకే డాక్టర్ గారు చెప్పిన ఆహార నియమాలు పాటిస్తే కనుక కొల్లాజెన్ అనేది న్యాచురల్గానే తీసుకోవచ్చు మీరందరూ కూడా.